నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఈరోజు స్పెషల్ అయితే మనం ఆలుతోని దోశల్ని చేసుకుందామండి. ఈ ఆలుతో దోశలని ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని పర్ఫెక్ట్ కొలతలతో కొలుచుకొని కలుపుకుంటే దోశలు అనేది చాలా బాగా వస్తాయండి. లేకుంటే దోశలు అనేది విరిగిపోతాయండి. ఆ ప్రాసెస్ ఎలాగో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఒక పెద్ద సైజు ఆలునైతే తీసుకోవాలండి. తీసుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి, సేమ్ అలాంటి కప్పుతోనే సగం కప్పుతో సూజీ రవ్వ తీసుకోవాలి. అలా తీసుకున్న దాన్ని ఆలునైతే ఇలాంటి ప్లేట్తో అన్నీ ముక్కలు ముక్కలుగా చేసేసినానండి. అందులోకే కట్ చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్రనైతే కలుపుకున్నాను. ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే సూజీ రవ్వ హాఫ్ కప్పు, సాల్ట్కు టేస్ట్కు తగినంత ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండికి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ తీసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్నాను. అలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని అందులోనే కొంచెం అల్లం పేస్టు, మీరు కారం తినే వాళ్ళైతే కారం కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలా వేసుకున్న దాన్ని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టాలి. నానిన తర్వాత అందులోకి మ్యాజిక్ మసాలా ఉంది కదా, అది వేసుకుంటున్నాను. అది లేని వాళ్ళు గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండినంతా దోశ షేప్ లాగా దోశ పెనం మీద వేసుకున్నాను. వేసుకొని పైనుండి అయితే ఆయిల్ చల్లుతున్నాను. చూడండి దోశలు ఎంత బాగా వచ్చినాయో. అసలు దాంట్లో ఆలు కూడా కనిపిస్తలేదు, ఆలు మొత్తం అందులోనే ఉండిపోయింది. చూడండి దోశలు చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను మ్యాజిక్ మసాలా కలుపుకున్నా కాబట్టి నేను ఏ చట్నీతోని తినాల్సిన అవసరం లేదు, ఉట్టి దోశనే తినేస్తున్నాను. మీరు కావాలంటే కొబ్బరి చట్నీ లేదా పల్లీ చట్నీని తయారు చేసుకోండి. ఇదండి ఇవాళ స్పెషల్. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్పెషల్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాగో వచ్చిందో కామెంట్ చేయండి.